హాయ్ వాస్, నేను మీ ఆయుర్వేదిక్ డాక్టర్ ప్రేమానందం. సో చూడండి, నేను మీకు ఈరోజు ఈ వీడియో ద్వారా 10 సంవత్సరాలుగా వేధిస్తున్న పైల్స్ నైనా 10 రోజుల్లో తగ్గించే అద్భుతమైన గృహ చిట్కాను ఈ వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో చూస్తున్నారు కదా వ్యూవర్స్, మీరు చూస్తున్నటువంటిది ఇది కలబంద అలోవెరా. ఈ అలోవెరాను మీరు ఇలా 1 ఇంచు మోతాదు 2 ముక్కలు తీసుకోండి ఈ విధంగా, ఓకేనా. తీసుకున్నాక ఈ ముందుగా ఒక భాగాన్ని తీసుకోండి, 1 ఇంచుది తీసుకొని ఈ పైది తోలు తీసేసేయండి. తీసేసి ఈ లోపలి గుజ్జును మాత్రమే తీసుకొని రోట్లో వేసేసేయండి. రోట్లో వేసేసాక ఇది చూస్తున్నారు కదా, ఇది పసుపు, చిటికెడు పసుపు వేయండి, సరిపోతుంది. చిటికెడు పసుపు వేసి చూడండి, ఇలా బాగా నూరండి. నూరితే ఇలా లేపనం తయారవుతుంది. ఈ లేపనాన్ని ఈ పైల్ సమస్య ఉన్నవారు రోజు రాత్రి పడుకోవడానికి ముందుగా ఇలా వేలుతో తీసుకొని ఆ పైల్స్ పైన అప్లై చేస్తూ ఉండండి. ఇలా మీరు రోజు ఒకసారి రాత్రి టైంలో ఇలా చేసుకొని ఈ పైల్స్కు అప్లై చేస్తూ ఉండండి. తర్వాత ఇదే కలబంద గుజ్జును ఈ ఇంకో ముక్క ఏదైతే ఉందో 1 ఇంచు వరకు దీన్ని కూడా ఇలా తీయండి. చూడండి, ఇలా తీసినటువంటి ఈ గుజ్జును ఉన్నటువంటిది ఇది చక్కెర. ఈ 1 టీ స్పూన్ చక్కెరతో 1 ఇంచు ఈ అలోవెరా ముక్కను రోజు ప్రొద్దున తింటూ ఉండండి. అంటే లేపనంగా పసుపుతోటి తయారు చేసుకుని లేపనంగా అప్లై చేయండి. తినడానికి ఇలా 1 టీ స్పూన్ చక్కెరతో తినండి. ఇలా ఈ రెండు చిట్కాలను పాటించారంటే ఈ పైల్స్ సమస్య అనేది తగ్గిపోవడం జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు గనక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం thank you viewers.